Hi, hello, welcome back to my channel Chaitanya Jewellary World. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఇవాళ మా జ్యువెలరీలో కలెక్షన్ వచ్చేసి వెండి పూజా సామాగ్రి. పూజలో మొదట కావాల్సింది అష్టలక్ష్మి చెంబు ప్లస్ అమ్మవారి ప్రసాదానికి ప్రసాదం ప్లేటు, పూజలో వినియోగించే మూడు గిన్నెల సెట్ అండి, పసుపు కుంకుమ గంధం సెట్, అలాగే సాంబ్రాణి కడ్డీల స్టాండ్ ప్లస్ దీపారాధన కుందులు ప్లస్ కుంకుమ భరిణ. ఇవన్నీ వెండితో అమ్మవారి పూజకు కావాల్సిన సామాన్లన్నీ మా చైతన్య జ్యువెలరీస్ నందు లభించునండి. ఇవి అష్టోత్తర పూలు. ఈ అష్టోత్తర పూలు అమ్మవారి పూజలో వినియోగిస్తారండి. ఇవి బంగారపు పూత ప్లస్ వెండివి ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవి మా జ్యువెలరీ నందు లభించును. అమ్మవారి పూజలో కావాల్సిన ప్రతి ఒక్క వెండి సామాను మా జ్యువెలరీస్ నందు లభించును. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్ప్లే మీద ఉన్న ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Please subscribe my channel.